నాలుగు గంటల్లో నాలుగు వందల యాభై రూపాయలు అయితే సంపాదించానండి. అది కూడా పల్లెటూరులో ఉంటూ నేను నాలుగు వందల రూపాయలు అయితే సంపాదించాను. అదే కనుక మీరు సిటీలలో ఉన్న వాళ్ళైతే కనుక ఇంకా చూసుకోండి ఎంత అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు. ఒక బ్లౌజ్ వచ్చేసి మా ఊర్లో నూట ఇరవై రూపాయలు అనమాట. కానీ నాకు నాలుగు బ్లౌజెస్ మీద ఎలా మిగిలాయి డబ్బులు, అలాగే నాలుగు బ్లౌజెస్ మీద నాలుగు గంటల్లో నాలుగు వందల యాభై రూపాయలు ఎలా వచ్చాయనేది మీకు బాగా పూర్తిగా వివరంగా అయితే చెప్తాను. నేను నేను ఫాలో అయ్యేటంటే టిప్స్ మీరు ఫాలో అవుతూ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశారంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. అలాగే మన కస్టమర్స్ పెరుగుతూనే ఉంటారు. మనం అలాగే కొంచెం శ్రమ పడ్డామంటే ఇంకా కస్టమర్స్ పెరుగుతూనే ఉంటారు. ఒక బ్లౌజ్ కుట్టే దగ్గర ఒక మూడు బ్లౌజులు అనేవి కుట్టే అంత ఈజీ టిప్స్ అనేవి మీతో ఫాలో చేస్తూ మీకు చెప్తానండి. మీరు కూడా ఈ ఫాలో ఈ టిప్స్ అన్నిటిని ఫాలో అయ్యారంటే మీరు కూడా నాకంటే ఇంకా ఎక్కువ డబ్బులు అనేది సంపాదిస్తారు. సో చూడండి, పల్లెటూరులో పొలానికి వెళ్ళిన ఇంత అమౌంట్ అయితే రాదండి. సో ఇంటి దగ్గర ఉంటూనే, ఇంట్లోనే మనం నీడపాటున ఉంటూనే నేను నాలుగు వందల యాభై రూపాయలు అయితే నాలుగు గంటలలో సంపాదించాను. సో నేను ఫాలో అయిన టిప్స్ ఏ విధంగా అనేది మీకు చెప్తాను. అలాగే బ్లౌజ్ కటింగ్ అండి, ఇంతవరకు యూట్యూబ్లోనే కాదు బయట బయట కూడా ఎవరు కూడా ఇంత సింపుల్ లాజిక్లతోటి మీకు బ్లౌజ్ కటింగ్ అనేది ఎవరు చెప్పిండారండి. నా పద్ధతిలో మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే మీకు ఇంకా తిరిగి అనేది ఉండదు అనమాట. భుజాలు జారటం కానీ, ముడతలు రావటం కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి అస్సలు ఉండవు. ఒక్కసారి ఇచ్చిన కస్టమరు పదే పదే మీకు ఇస్తూనే ఉంటారు, అలా వస్తారన్నమాట. మన బ్లౌజ్ పద్ధతి అలా ఉంటుంది. ఒక్కసారి అయితే మన మెథడ్లో అయితే కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. మన బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా ఉంటుంది, అలాగే స్టిచ్చింగ్ ఏ విధంగా ఉంటుంది, మొత్తం క్లారిటీ అయితే కనుక వీడియోస్లలో చూపిస్తూ ఉంటాను. ఈ రోజు వీడియో అయితే కొంచెం లెంత్ అయితే ఉంటుంది. సో వీడియో కనుక స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం క్లారిటీ అయితే వివరంగా వివరిస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి నేను ఇవి శారీస్ ఒక్కరివే అండి. ఇవి మా ఇండ్ల పక్కన వాళ్ళవి కావన్నమాట. ఊళ్ళో నుంచే వచ్చి ఇస్తారు నాకు బ్లౌజెస్. ఒక్కసారి కుట్టించుకున్నారన్నమాట. ఇంతకుముందుకు నేను వాలంటీర్ జాబ్ చేసేటప్పుడు ఒక ఒకసారి కుట్టించుకున్నారు, ఒక బ్లౌజ్ మాత్రమే కుట్టించారు షాంపిల్కి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను వదిలిపెట్టడమే లేదండి. వచ్చినప్పుడల్లా ఐదారు జాకెట్లు, పది జాకెట్లు ఇట్లా ఇస్తూనే ఉంటారనమాట. వీళ్ళ నుంచి నాకు ఇంకా ఒక ఐదారు మంది పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గటం లేదనమాట కస్టమర్స్. ఇలా ఉంటుంది మన బ్లౌజ్ కటింగ్ పద్ధతి అనేది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనము బ్లౌజ్, నేను బ్లౌజ్ మా ఊర్లో బ్లౌజ్ కుడితే నూట ఇరవై రూపాయలు అనమాట. దానికి నేను నాలుగు నాలుగు గంటలలో నా మన నాలుగు వందల యాభై రూపాయలు ఎట్లా సంపాదించారు అనేసి మీకు డౌట్ రావచ్చు. సో ఎలా సంపాదించానంటే ఇట్లా లైనింగ్ల టాన్ల మీద మనకు డబ్బులు అనేవి మిగులుతాయండి. మనం మామూలుగా ముక్కల పీసులు తీసుకొచ్చుకున్నాం అనుకోండి బ్లౌజెస్ లైనింగ్లు, లైనింగ్ మీద ఐదు రూపాయల ఆదాయం వచ్చేది. కానీ ఇలా టాన్లలో తెచ్చుకున్నామంటే ఒక్క మీటర్ వచ్చేసి మనకు ఇరవై ఏడు రూపాయలు అయితే పడుతుంది. కానీ మనం మీటర్ అయితే బ్లౌజ్ పీస్ కట్ చేయం కదా, ఓన్లీ ఇప్పుడు సన్న ఉంది అమ్మాయి, సన్న ఉంది కాబట్టి నేను డెబ్బై పాయింట్లే బ్లౌజెస్ బ్లౌజ్ పీస్ అనేది కట్ చేస్తున్నాను. అది చూడండి నాకు ఎంత మిగిలింది అమౌంట్ అంటే నాకు దాదాపు ఇరవై రూపాయలు అయితే లైనింగ్ లైనింగ్ ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు మిగిలింది నాకు మొత్తానికైతే. మీటర్కి ఇరవై ఏడు రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నాను. కానీ నేను ఇక్కడ వచ్చేసి డెబ్బై పాయింట్లకే నేను ముప్పై రూపాయలు తీసుకుంటున్నాను అనమాట. సో ఎంత మిగులుతుందో చూడండి, మీకు అర్థమవుతుంది. అట్లా క్యాల్కులేటర్ చేసుకోండి. ఈ విధంగా టాన్లలో తెచ్చుకోవటం వల్ల మనకు డబ్బులు అనేవి మిగులుతాయి. అలాగే ఉక్సులు కూడా బయటికి ఇవ్వకుండా మనమే మనమే ఉక్సులు పెట్టుకున్నామంటే అక్కడ ఒక పది రూపాయలు అనేది మిగులుతుంది. ఈ విధంగా మనకు బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళా మనకు శారీస్ కి చెరుకు చెరుగులు కుట్టేటి ఉంటాయి కదా, అవి నార్మల్ మిషన్ తో కుడితే పది రూపాయలు తీసుకుంటా, చీరకు చెరుగులు కుడితే పది రూపాయలు అనమాట. అదే అనక మళ్ళీ జిగ్జా మిషన్ ఉంది నా దగ్గర, జిగ్జా మిషన్ చేయమంటే అనక డెబ్బై రూపాయలు. ఒక్కొక్క శారీకి వచ్చేసి డెబ్బై రూపాయలు. అదే ఫాల్ నాదే అయితే కనుక డెబ్బై రూపాయలు. అది ఫాలు లైనింగ్లు మనమే తెచ్చి పెట్టుకుంటే ఆదాయం అనేది దండి ఉంటుందండి. ఒక ఫాల్ వచ్చేసి పన్నెండు రూపాయలు అయితే పడుతుంది నాకు. అలాగే నేను స్టిచ్చింగ్ చేసేది ఎంత, డెబ్బై రూపాయలు. ఒకసారికి వచ్చేసి నాకు డెబ్బై రూపాయలు అయితే వస్తుంది. చూడండి, మీరు అర్థం చేసుకోండి ఎంత అమౌంట్ అనేది నాకు వస్తుంది అనేది. సో అర్థమైంది కదా ఎలా మనం డబ్బులు సంపాదించుకోగలం అంటే మన చేతిలోనే ఉంటుంది అనమాట. ఏదైనా కానీ ఫస్ట్ కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. అది మనము ఇంకా దానికి డబులే చేస్తాం కానీ తగ్గింపు అయితే అస్సలు ఉండదు. అలా ఉండాలి అంటే మనం చెప్పేటటువంటి పద్ధతిలో మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసామంటే పర్ఫెక్ట్. మనం ఒకటేసారి అమౌంట్ పెడుతున్న తర్వాత అటు ఇటు చూసుకోకుండా ఎటంటే ఎట బ్లౌజెస్ కట్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇస్తే వాళ్ళకి కుదరకపోయినా అనుకోండి, మనం లాస్ అయిపోతాము, వాళ్ళు నష్టపోతారు. అది కాక మళ్ళీ మనకు చెడ్డ పేరు కూడా వస్తుంది, బాగా కుట్టది, ఏం బాగా కుడుతుంది అనేసి. అలా కాకుండా నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే పర్ఫెక్ట్ అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇప్పుడు నేను ఏ విధంగా కటింగ్ చేస్తానని చూపించిన తర్వాత ఏ విధంగా నేను బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసి తొందరగా నాలుగు గంటలలో నా మూడు బ్లౌజెస్ ఎలా స్టిచ్చింగ్ చేశాను, కటింగు స్టిచ్చింగ్ రెండు నేను కటింగు స్టిచ్చింగ్ మొత్తం నాలుగు గంటలలో అయిపోగొట్టానండి. అది ఎలాగనేది అయితే చెప్తాను. సో చూడండి, ఈ విధంగా మనము లైనింగ్లు మూడు లైనింగ్ అయితే ఒకటేసారి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఆల్తీది ఆల్తీ బ్లౌజ్ పీస్ ఇలా పెట్టేసుకొని నెక్ కిందనే కొలిచి చూసుకోవాలి టేప్ తోటి. ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు, ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు. ఇలా చూసుకుంటే నాకు ఎంత వచ్చింది ఒకసారి ఇట్లా పెట్టి చూసుకోండి. నాకు ఇక్కడ ఎంత వచ్చిందంటే పదమూడు పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. ఇక్కడ మీకు లైనింగ్ మీద కూడా రాసి చూపిస్తా చూడండి, ఇట్లా పదమూడు పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. దీనికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని మనము చెస్ట్ సారీ ఇది మనకు చెస్ట్ వచ్చేసి పదమూడు పాయింట్ సిక్స్ కదా, దీన్ని ఇట్లా సగం చేసుకుంటే ఎంతైతే వచ్చిందో దాన్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నాకైతే మూడుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చి సారీ ఏడుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందండి. దాన్ని ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. మళ్ళీ ఫ్యూచర్లో లా అయితే కుట్లిప్పుకోవడం కోసం ఒక రెండు ఇంచులు అనేది మార్కింగ్ చేశాను. పదమూడున్నరను పదమూడు పాయింట్ సిక్స్ వచ్చింది కదా మనకు చెస్ట్ భాగము, దాన్ని సగం చేసుకుంటే ఏడుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చాయి. దానికి మళ్ళీ ఒక రెండు గీతలు అనేవి కలిపాను, అంటే రెండు ఇంచులు అనేవి కలిపాను. తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి చెస్ట్ మార్కింగ్ మార్క్ చేశాను. అలాగే ఇది వచ్చేసి కటింగ్ మార్కింగ్ అని మార్క్ చేశాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు అనేది ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ పొడవు వచ్చేసి పైన భుజం పైన కుట్టు కానుంచి ఇక్కడ నడుము కింద టక్స్ కింది వరకు ఒకసారి ఇట్లా పట్టి చూసుకోవాలన్నమాట. నాకు ఎంత వచ్చింది ఇక్కడ పన్నెండున్నర అయితే వచ్చింది. బ్లౌజ్ పొడవు వచ్చేసి పన్నెండున్నర, ఇక్కడ మీకు రాసి కూడా చూపిస్తున్నా చూడండి, పన్నెండున్నర వచ్చింది. ఈ పన్నెండున్నరకు ఒక వన్ ఇంచ్ అనేది కలిపి మనము పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎందుకు కలపాలి అంటే పైన భుజం పైన కుట్టు కోసం వెళ్ళిపోతుంది. అలాగే కింద నడుము కింద నడుము అంటే బ్లౌజ్ కింద నడుము ముక్క జాయింటింగ్ చేస్తాను అనమాట. అందుకోసం మొత్తం ఒక వన్ ఇంచ్ అనేది కుట్టులోకి పోతుంది, అందుకోసం వన్ ఇంచ్ అనేది కలపాలి. ఇప్పుడు ఆ పొడవు మార్కింగ్ కూడా ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత నెక్కును బట్టి మనం షోల్డర్ తీసుకోవాల్సి ఉంటుంది, అలాగే చెస్ట్ బట్టి మనం షోల్డర్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎలా అంటే ఇంతవరకు మీకు ఎవరు చెప్పిండారని ఇంత సింపుల్ లాజిక్ తోటి మీకు షోల్డర్ సంఖ్య ఏ విధంగా పెట్టుకోవాలనేది ఎవరు చెప్పిండారు. ఒకసారి నా మెథడ్ లో మీరు బ్లౌజ్ కటింగ్ చేశారంటే మీకే అర్థమవుతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ వెనకల భాగంలో ఇక్కడ నెక్ దగ్గర ఇలా కొలిచి చూసుకుంటే నాకు నాలుగు ఇంచులు అయితే వచ్చింది. కింద నడుముకు కోసం ఒక అర్ధ ఇంచు మార్కింగ్ చేశాను, దాని కానుంచి నాలుగు ఇంచులు అనేది పెట్టాను. ఇక్కడ గోటు వేస్తున్నాను కాబట్టి నేను ఒక పావు ఇంచెస్ నేను మాత్రమే తీసుకున్నా. ఇది వచ్చేసి నెక్ పైకి ఉందన్నమాట. నెక్ పైకి ఉన్నప్పుడు షోల్డర్ ఎలా తీసుకోవాలని చెప్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు నెక్ తొమ్మిదికి తక్కువ ఉంది, అంటే ఎనిమిది పాయింట్ సిక్స్ వచ్చింది అనమాట మనకి. అంటే షోల్డర్ అనేది నెక్ అనేది పెద్దగా లేదు. అప్పుడు షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ మనకు చెస్ట్ ఎంత వచ్చింది, ఏడుకు రెండు గీతలు తక్కువ వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే ఎంత వస్తుంది, నాలుగుకు రెండు గీతలు తక్కువ వచ్చింది అనమాట. దానికి ఇంకా మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలపాలి. ఇప్పుడు చెస్ట్ ను సగం చేసుకొని దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలిపితే ఎగ్జాక్ట్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ అయితే అడగండి. చూడండి, చెస్ట్ ను నాకు ఏడున్నరకు ఏడుకు రెండు గీతలు తక్కువ వచ్చింది, దాన్ని సగం చేసుకుంటే నాలుగుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. ఆ నాలుగు ఆ నాలుగుకు రెండు గీతలు తక్కువ వచ్చింది కదా, దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలిపాను. వన్ ఇంచు కలిపింటే ఐదుకు రెండు గీతలు తక్కువ అనేది వచ్చింది. ఇది మనకు షోల్డర్, ఎగ్జాక్ట్ షోల్డర్. ఇలా షోల్డర్ తీసుకోవటం వల్ల ముడతలు అనేవి రావండి. అందుకోసమే షోల్డర్ అనేది ఇలా సింపుల్ లాజిక్ తోటి మీకు చూపిస్తాను. ఇంతవరకు మీకు ఎవరు చెప్పిండారు నా పద్ధతిలో మీరు బ్లౌజ్ కటింగ్ అనేది ఒకసారి చూడండి. ఇప్పుడు వచ్చేసి అందాజుగా వచ్చేసి నేను షోల్డర్ ఎంత తీసుకున్నాను, సంఖ కూడా అంతే తీసుకున్నాను. వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి షోల్డర్ ఎంత తీసుకున్నా సంఖ అంతే తీసుకున్నాను. కానీ ఇది కరెక్ట్ మ్యాచ్ అవ్వాలనేది ఏం లేదు. హండ్రెడ్ లో నైంటీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్ అవుతుంది. కొంతమందికి మ్యాచ్ కాదనమాట. కొంతమందికి చేతులు లా ఉండొచ్చు, కొంతమందికి చేతులు సంకలు లా ఉండొచ్చు. అందుకోసం కరెక్ట్ మ్యాచ్ కాకపోవచ్చు సంఖ అనేది. ఖచ్చితంగా ఆల్తీ బ్లౌజ్ ఒకసారి కొలిచి చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ కొలిచి చూసుకుంటే మనకు కరెక్ట్ సంఖ వచ్చేది లేని తెలుస్తుంది. ఇక్కడ చూడండి, భుజం దగ్గర నెక్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ సైడ్ షోల్డర్, ఇటు సైడ్ కుట్ల కోసం అటు సైడ్ కుట్ల కోసం వదిలేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేయంగా మిగిలిన క్లాత్ ఎంత ఉంది, ఒకటిన్నర వచ్చింది. ఈ ఒకటిన్నరకు ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని కింద నెక్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం స్పీడ్ లో పెట్టానండి, ఎందుకంటే మనకి ఇక్కడ ఇరవై ఐదు అంటే అర్ధ గంట, దాదాపు ఐదు నిమిషాలు తక్కువ అర్ధ గంట వీడియో అయితే ఉందన్నమాట ఇది. సో అందుకోసం వచ్చేసి మీకు క్లారిటీగా అర్థం అవ్వాలనేసి కొంచెం స్పీడ్లో అయితే పెడుతున్నాను. ఫుల్గా ఫ్రంట్ పార్ట్ లో డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి ఎవరు చెప్పిండారని నేను చెప్పాను పద్ధతిలో ఎవరు చెప్పిండారు. ఇక్కడ చూడండి, నెక్ పైకి ఉంది కాబట్టి మనకు రౌండ్ నెక్ అనేది ఇట్లా తీసుకోవాలి. కొంచెం ఈ గీతల లోపలకి ఇట్లా తీసుకోవాలన్నమాట నెక్ పైకి ఉన్నప్పుడు. అదే కనుక నెక్ కిందకుంటే ఇట్లా లోపలికి తీసుకోకూడదు, ఎంకలు కనిపిస్తాయి అటు సైడ్ ఇటు సైడ్. అందుకోసం వచ్చేసి ఇట్లా లోపలికి మాత్రం కొంచెం ఇట్లా పైకి ఉన్నప్పుడు నెక్ ఇట్లా లోపలికి తీసుకోవాలి. ఈ విధంగా మనకు రౌండ్ నెక్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు సంఖ కరెక్ట్ మ్యాచ్ అవుతుందా లేదా ఎలా తెలుస్తుందంటే పైన భుజం పైన అర్ధించి కుట్ల కోసం వదిలేసేయండి. అక్కడి కానుంచి ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కదా మనకు, ఆల్తీ బ్లౌజ్ ఇట్లా తిరిగి చేసుకొని వెనకల భాగం మాత్రమే కొలుచుకోవాలి. సంఖ మనం ఎంతైతే కుడతామో అంతేవని ఇలా చూసుకొని ఇలా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు కరెక్ట్ గా మ్యాచ్ కాలేదు. ఎంత వచ్చింది చూడండి, ఒక అర్ధ ఇంచెస్ మీద బయటకు వచ్చేసింది. ఈ గీత కంటే ఈ గీత దాటి ఇక్కడ దాకైతే వచ్చేసింది.
ఒక అర్ధించేసి మీద బయటకు వచ్చేసింది చూడండి. ఇంత దాకా వచ్చిందంటే మనం ఇంత వేని కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఎంత వేని మనకు బయటకు వచ్చిందో, గీతం దాటి బయటకు వచ్చిందో అంతవేని ఇట్లా కిందికి మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్ గా సంఖ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసాను. ఇప్పుడు సంఖ అనేది కొలుచుకోవాలి. ఇక్కడ ఇక్కడ మనము ఒకటి మా దగ్గర అంటే ఒకటి తర్వాత రెండు గీతల దగ్గర ఇట్లా రౌండ్ షేప్ అని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆల్తీ బ్లౌజ్ అనేది మళ్ళీ సంఖ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకటికి రెండు మూడు సార్లు సంఖ అనేది కొలుచుకోండి. మనము బ్లౌజ్ మొత్తం బాగా కుదరాలంటే షోల్డర్ సంఖనే అండి పర్ఫెక్ట్ పాత్ర అనేది వహించేది. ముఖ్యమైన భాగం ఏంటంటే మనకు భుజాలు జారకుండా ముడతలు రాకుండా ఉండాలంటే షోల్డర్ సంఖ ఈ రెండు మనం పర్ఫెక్ట్ తీసుకున్నామంటే బ్లౌజ్ లో ఎక్కడ తిరుగుండదు. సో చూసారు కదా, నాకు ఇప్పుడు కరెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కట్ చేయకుండా మనము కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము ఇట్లా ఫ్రంట్ పార్ట్ లో చాలా మంది ఫ్రంట్ పార్ట్ పెట్టి కొలిచి చూపిస్తుంటారు. క్రాస్ కట్ బ్లౌజ్ కి అట్లా ఫ్రంట్ పార్ట్ ఉక్స్లు అనేది అస్సలు పెట్టి చూడకూడదండి. ఎందుకంటే మనకు చెస్ట్ అనేది ఇక్కడ వెనకల భాగం మాత్రమే కొలిచి చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకు ఈ చెస్ట్ భాగం చూడండి మనకు సమానంగా అయితే లేదనమాట. నాలుగు భాగాలు సమానంగా వచ్చేది అయితే అవి వేరేగా కటింగ్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకు గ్యాప్ వచ్చింది ఉక్సుల పట్టికి కాజా పట్టికి. అలా వచ్చినప్పుడు మాత్రం ఈ పద్ధతిలో మీరు కటింగ్ అనేది చేసుకోండి. ఇది చూడండి ఎంత సాగుతుందో బ్లౌజ్. అలా సాగుతుందంటే మనము ముందర భాగం అస్సలు కొలతలోకి తీసుకోకూడదు. అంటే దానికి పద్ధతి వేరే ఉంటుంది. నడుము భాగం మొత్తం సమానంగా ఉన్నప్పుడు ముందర భాగం కొలతలు అనేది తీసుకోవచ్చు. కానీ వెనకల భాగం పెద్దగా ముందర భాగం చిన్నగా ఉన్నప్పుడు మాత్రం నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు కటింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము నేను మొత్తం కొలతలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ కు నడుము లూజ్ అనేది కొలుస్తాను. నడుము లూజ్ నాకు ఎంత వచ్చింది ఇక్కడ మార్కింగ్ అనేది చేసి చూపిస్తా చూడండి. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఇరవై ఏడుకు సారీ ఇరవై మూడుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందండి. దీన్ని ఇట్లా సగం చేసుకోవాలి. ఎంత వచ్చింది నాకు ఆరున్నరకు అంటే నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. ఇరవై మూడుకు మనకు రెండు గీతలు తక్కువ వచ్చింది కదా, దాన్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే నాకు ఐదు ప్లస్ సిక్స్ అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది కలిపింటే ఇక్కడ మనకి చెస్ట్ మార్కింగ్ నడుము మార్కింగ్ అనేది సమానంగా వచ్చేసాయి అనమాట వీళ్ళకి. ఈ విధంగా ఇట్లా నడుము కొలుచుకున్న తర్వాత మనకి ఎంత వచ్చిందో దాన్ని సగం చేసుకొని అక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనము డాట్స్ అనేవి వేసుకోవాలి. అది కూడా డాట్స్ ఎలా అంటే నెక్ దగ్గర కాంచి ఇట్లా కిందికే ఉండాలన్నమాట. ఏ విధంగా డాట్స్ అనేవి వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ ఒక అర్ధం చేసి మేము పైకి మార్క్ చేసుకోండి, ఎందుకంటే మనకు అక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. సో కొంచెం స్పీడ్లో పెట్టానండి. నెక్స్ట్ వీడియోస్లలో ఇంకా కొంచెం స్లోగానే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే డైరెక్ట్ మాట్లాడినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు మనము నెక్ కట్ చేయకుండా మనం ఇక్కడ ఒకటేసారి మూడు లైనింగ్లు కట్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ నెక్ అయితే కట్ చేయొద్దండి. ఇక్కడ వచ్చేసి టక్స్ పెడుతున్నా చూడండి ఇక్కడ, ఎందుకంటే మనకి ఇక్కడ ఎగ్జాక్ట్ గా కుట్టు పడుతుంది అనేసి ఒక టక్స్ అనేది ఇచ్చాను. అలాగే ఇక్కడ సైడ్ కు ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా కటింగ్ అనేది చేసుకోవాలి, ముడతలు అనేవి రాకుండా ఉంటాయి సైడ్లకు. అలాగే ఇక్కడ మనం డాట్స్ వేసుకుంటాం కాబట్టి అక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చాను. ఇప్పుడు మనము ఒక పీస్ అనేది తీసుకొని మనం నెక్లు అనేవి లాస్ట్ కి అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒక పీస్ అనేది తీసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాము. సో చూడండి ఇక్కడ వచ్చేసి నేను బుగ్గ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత బుగ్గ హ్యాండ్స్ అయితే పెడతాను, ఎందుకంటే మన క్లాత్ అనేది ఇక్కడ మనకు దండిగానే ఉందన్నమాట. వీళ్ళు చాలా సన్నగా ఉన్నారు కదా, సన్నగా ఉన్నందుకు మనకు సంక పీసులు కూడా పడకుండా బుగ్గ చేతులకు కూడా జాయింటింగ్ పీసులు ఏం వేసుకోకుండా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. అందుకోసం వచ్చేసి నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. సో ఈ క్రాస్ కటింగ్ కాబట్టి మనకి ఇక్కడ అందులో మనం మూడు లైనింగ్లు అయితే పెట్టుకున్నాము. మూడు లైనింగ్లు సమానంగా ఉండేది లేదు ఒకసారి చూసుకోండి. నాకు ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి. ఇక్కడ తక్కువ యాదుందో దాన్ని కార్నర్ దగ్గరికి ఇట్లా పెట్టేసుకొని ఇట్లా క్రాస్ ఎక్కువ కావాలంటే క్రాస్ ఎక్కువ పెట్టుకోవచ్చు, క్రాస్ తక్కువ కావాలంటే క్రాస్ తక్కువ పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు వచ్చేసి మీడియం సైజ్ అయితే పెట్టేశాను. ఇది కూడా ఫుల్ క్రాసే ఉంటది. ఈ విధంగా ఇటు పెట్టేసిన తర్వాత కూర సైడ్ మనం నెక్ అనేది వారలు కుర్చేలాగా చూసేసుకొని ఈ విధంగా ఇట్లా క్రాస్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పని లేదు, ఇది తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి కటింగ్ మార్కింగ్. మనం ఇది పైన భుజం పైన కుట్టు మార్కింగ్ అనమాట. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ లో మనం కొలతలు తీసుకోవాలి అంటే ఉక్సులు పట్టి మాత్రం ఉక్సుల పట్టి సైడ్ మాత్రమే కొలతలు అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, పైన కుట్ల కోసం వదిలేసుకొని మనం ఎంతైతే కుడతామో ఇది వచ్చేసి కటింగ్ మార్కింగ్. ఇప్పుడు నేను మార్క్ ఇప్పుడు గీత గీస్తున్నది స్టిచ్చింగ్ మార్కింగ్ అనమాట. అంటే మనకు స్టిచ్చింగ్ చేయంగా అక్కడ దాకైతే వస్తుంది క్లాత్. సో ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ కాబట్టి ఆ లైన్ వరకు ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు నెక్ ఎలా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా దీని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా వచ్చిందనమాట. అలాగే దీన్ని జరపకుండా మళ్ళీ షేప్ పట్టి ఎంతవరకు ఉంది అంతవరకు మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్ చూడండి, ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత వచ్చినటువంటి నెక్ అనమాట. ఇది మనము కటింగ్ చేయాలి కదా నెక్, అందుకోసం వచ్చేసి దీనికి పైన ఒక పావు ఇంచెస్ మేనే నేను ఇక్కడ గోటు వేస్తున్నాను అనమాట. సేమ్ కలర్ గోటే వేస్తున్నాను, అంటే బ్లౌజ్ పీస్ లో గోటే వేయమన్నారు, అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద గోటు వేస్తున్నాం కాబట్టి ఒక పావు ఇంచెస్ మీద ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఉక్సులు పట్టి కాజా పట్టి ఇక్కడ దాకా ఉంది, దీనికి ఒక వన్ ఇంచెస్ అనేది కిందికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉన్నాయో చూసుకోవాలి. అది ఫ్రంట్ పార్ట్ లో భుజం పైన సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని మెయిన్ టక్స్ ఉంటుంది చూడండి, అంటే క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంటుంది చూడండి, అక్కడ దాకా ఇట్లా పట్టుకొని షేబెల్ట్ ను షేబెల్ట్ మెయిన్ టక్స్ ఉంటుంది చూడండి, దాన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా చూసుకోవాలన్నమాట. సాగదీయకూడదు, సాగదీస్తే ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి పొడవు పెరిగిపోతుంది. పొడవు పెరిగిపోయినప్పుడు అంతా అసలు ఫిట్టింగ్ ఏం బాగుండదు. సో చూసారు కదా, ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఇక్కడ ఒక లైన్ అనేది మార్క్ చేశాను. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని అయితే చెప్తాను. ఇంతవరకు మీకు యూట్యూబ్ లోనే కాదు ఎవరు చెప్పిండారు, అంత సింపుల్ పద్ధతిలో మీకు ఏ విధంగా వేసుకోవాలని అయితే చెప్తాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకి ఎన్నో సైజ్ బ్లౌజ్ అని చెప్పాను. ఇక్కడ మనకి ఇక్కడ కొలిచి చూపిస్తా చూడండి. మనకి ఇది పదమూడు పాయింట్ సిక్స్ వచ్చింది కదా, పదమూడు పాయింట్ సిక్స్ ను డబల్ చేసుకుంటే ఎంత వస్తుంది, డబల్ చేసుకుంటే ఇరవై ఏడు పాయింట్ ఫైవ్ అయితే వస్తుంది, అంటే ఇరవై ఏడున్నర అయితే వస్తుంది. ఇంకా అర్ధ ఇంచుది ఏముంది లేండి, ఇరవై ఎనిమిది అనుకుందాం. చెస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు అనుకుందామండి. దాన్ని ఒక ఇరవై ఏడు ఇంచులు ఏముంది, ఒక అర్ధ ఇంచు ఏముంది, ఇరవై ఏడున్నర వచ్చింది కదా మనకు. ఆ అర్ధ ఇంచును ఒక అర్ధ ఇంచు కలిపేసుకున్నా ఏం పర్వాలేదు. సో ఇరవై ఎనిమిది ఇంచులు అనుకోండి, మన చెస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు అనుకోండి. ఇరవై ఎనిమిది ఇంచుల్ని ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చిన చెస్ట్ భాగానికి మనం ఇక్కడ డాట్స్ ఏ విధంగా వేసుకుంటామంటే కట్టింగ్ భాగం కానుంచి మనము ఇక్కడ వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిని నాలుగు పది భాగాలు చేసుకుంటే ఇరవై రెండు పాయింట్ ఇరవై ఎనిమిది ఇంచుల్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే ఇరవై ఎనిమిది రెండు పాయింట్ ఎనిమిది అయితే వస్తుంది. ఆ విధంగా ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసాను. అలాగే ఈ డాట్ లావు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ మనం ఇప్పుడు మార్కింగ్ చేసాను చూడండి, ఆ మార్కింగ్ కానీ వీళ్ళకి వచ్చేసి ఒక అర్ధ ఇంచెస్ మాత్రమే ఉంది. సారీ, ఒకటికి రెండు గీతలు తక్కువైతే ఉందన్నమాట. అంటే ఇక్కడ ఆ గీతకు అటు సైడ్ ఇటు సైడ్ మార్కింగ్ చేసుకుంటే మనకు డాట్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీని నుంచి దీనికి ఇట్లా షేప్ అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ సైడ్కి వచ్చేసరికి మనకు ఆల్తి బ్లౌజ్ తో పని లేదండి. ఇక్కడ రెండించులు అనేది తీసేసేయండి ఇక్కడ సైడ్కు. ఇంకా అంతే, మనకు ఏం పొరపాట్లు ఏమి ఏం జరగవు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా ఇప్పుడు చూడండి, మనకు సంఖలో తీసుకోవాలంటే పైనుంచి పావించి వచ్చేలాగా, అలాగే సెంటర్కి వచ్చేసరికి అర్ధించి ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా సంఖలోతోనే తీసుకోవాలి. అలాగే సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలంటే పైన ఒక పావించేసి మీద పైకి మార్కింగ్ చేసుకోండి సంఖ సైడ్. ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. సో ఇది రెండో గీతనే కట్ చేసుకోవాలి. మనకి ఇది సంకలోత్ అనమాట. ఫ్రంట్ పార్ట్ లో ఎప్పటికైనా సరే వెనకల భాగం కంటే ముందర భాగంలో ముడతలు రాకుండా ఉండాలంటే ఒక అర్ధ ఇంచెస్ మీద కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇది ఫస్ట్ గీతను కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనము కటింగ్ మార్కింగ్ అనమాట. ఇది ఫస్ట్ గీత, లోపలికి ఉండేది స్టిచ్చింగ్ మార్కింగ్. అలాగే మనకు నెక్ అనేది లూజ్ లేకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తానండి, దాన్ని ఫాలో అవ్వండి, మనకు నెక్ అనేది లూజ్ అనేది రాదు. సో ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అయితే చేశాను. ఇక్కడ చూడండి, నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఇక్కడ నెక్ దగ్గర ఉక్సులు పట్టి సైడ్ ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల నెక్ అనేది బాగా కరుచుకొని ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ మనం డాట్స్ కోల్తో మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ టక్స్ లోనే పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇక్కడనే డాట్స్ వేసుకోవాలని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేలాగా మన టక్స్ లోనే గుర్తుంటాయి అనమాట. సో ఇక్కడ షోల్డర్ ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి సైడ్ ఒక సెంటర్ ఇక్కడ టక్స్ అనేది పెట్టేసుకోండి. ఈ ఇక్కడ సంక సైడ్ మాత్రం ఈ మెయిన్ డాట్ వేసిన తర్వాత ఇక్కడ డాట్ అనేది వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ కోసం వచ్చేసి మనకు జాయింటింగ్ ఏం పడకుండా ఇక్కడ మిగిలింది చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవచ్చు. అంతకంటే ముందు ఇక్కడ షేప్ బెల్ట్ కోసం క్లాత్ అయితే తీస్తున్నాను. మళ్ళీ ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నా అండి. షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చాలా వీడియోస్ లో అయితే చూపించాను. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి చాలా లెంత్ ఉంది కాబట్టి వీడియో నేను చూపించట్లేదు. సో చూడండి, ఈ విధంగా షేప్ బెల్ట్ కానీ క్లాత్ అనేది సపరేట్ తీసి పెట్టాను. తర్వాత వచ్చేసి మళ్ళీ కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇవి హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండ్స్ ను ఇట్లా నాలుగు మడతలు వచ్చేలాగా మనం ఇక్కడ క్లాత్ దండి ఉంది కదా, ఈ దండి ఉన్న దాన్ని మళ్ళీ ఇట్లా ఇటు సైడ్ ఉన్న క్లాత్ ను ఇట్లా మడతనే పెట్టేసుకున్నామంటే మనకు జాయింటింగ్ ఏం పడకుండా, అంటే మళ్ళీ బుగ్గ చేతులు పెడుతున్నాం కదా, క్లాత్ తక్కువ కాకుండా మళ్ళీ జాయింటింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇదే మడత ఇట్లా వేసుకున్నామంటే డబుల్ మడత వేసుకున్నామంటే మనం కుచ్చు లేకుండా వేసేసుకోవచ్చు అనమాట. కుచ్చు బాగా పెట్టేసుకోవచ్చు బ్లౌజ్ కి, బుగ్గలనే బాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, హ్యాండ్ పొడవు కుట్ల కోసం తీసేసి ఒకటిన్నర ఇంచెస్ నేను ఎక్కువైతే పెడుతున్నాను బుగ్గ హ్యాండ్స్ లకు. సో మీరు రెండించులు అంటే టోటల్ వైజ్ గా ఒక రెండించులనే ఎగస్ట్రానే తీసుకుందనమాట. హ్యాండ్ పొడవు కంటే ఒక రెండించులు ఎగస్ట్రా తీసుకుంటే మనకు పఫ్ హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇట్లా నాలుగు మడతలు ఇట్లా వేసేసాను. ఇట్లా ఈ మడత ఎత్తానమాట, అందుకోసం మనకు సంకపీసులు ఏం పడవు. ఇప్పుడు చూడండి ఎంత ఎక్కువ తీసుకోవాలి, బుగ్గ చేతులకు ఎంత ఎక్కువ తీసుకోవాలని చెప్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇంత దాకా ఉంది, దీనికి మన ఏళ్ళు ఇంత నాలుగేళ్ళు ఇట్లా పెట్టేసుకొని ఇట్లా ఎక్కువ తీసుకున్నామంటే మనకు సంకపీసులు ఏం పడవండి. ఈ విధంగా ఎప్పుడు ఎవరి బ్లౌజులకైనా సరే చూడండి, ఈ విధంగా కొలిచి మీరు క్లాత్ అనేది తీసుకున్నట్లయితే సంకపీసులు పడకుండా కటింగ్ అనేది చేసుకోవచ్చు. బుగ్గి హ్యాండ్స్ కి అయితేనే ఇట్లా, ఓకేనా. ఈ విధంగా ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరున్నర తీసు ఆరున్నర వచ్చింది. దాంట్లో నుంచి మళ్ళీ ఇక్కడ నేను ఇది ఇరవై ఎనిమిది సైజ్ బ్లౌజ్ కదా, అందుకోసం వచ్చేసి ఆ ఇరవై రెండున్నర రెండు రెండున్నర రెండున్నర సంక డౌన్ అని తీసేసి ఈ విధంగా హ్యాండ్ షేప్ అయితే ఇలా తీసుకుంటున్నాను అనమాట. మనకు ఎక్కడ కూడా ముడతలు అనేవి రావండి. ఇట్లా హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవటం వల్ల బుగ్గ హ్యాండ్స్ అయినా మనకు ముడతలు అనేవి రావన్నమాట. సో ఈ మెథడ్ లో ఒకసారి హ్యాండ్స్ అయితే కట్ చేయండి, మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర హ్యాండ్స్ అనేవి ఓపెన్ చేసుకుందాం. అంటే కటింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి డివైడ్ అయిపోతాయి. అందుకోసము ఇవి కటింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా మనం హ్యాండ్స్ మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకుంటే మనకు డివైడ్ గా అదొక చేయి ఇదొక చేయి అంటే రెండు రెండు చేతులనే వచ్చేస్తాయి అనమాట. ఓకేనా. ఈ విధంగా మనం బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ అనేది చేసుకుంటాము. ఇంకా షేప్ బెల్ట్ ఇంతకుముందు వీడియోస్లలో చూపించానండి, మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా కానీ చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లలో కూడాను చాలా వీడియోస్లలో చూపించాను, అందుకోసం ఇక్కడ చూపించలేదు, ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది అనేసి. సో ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు బ్లౌజ్ పీసులు అనేవి పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకుందాం. బ్లౌజ్ పీసులు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది దీంట్లో కూడా టిప్స్ అనేవి ఉంటాయండి. ఆ టిప్స్ ఫాలో అయితేనే మనకు ముడతలు రాకుండా ఉంటాయి అనమాట. లైనింగ్ బ్లౌజులకు ముడతలు రాకుండా ఉండాలంటే లైనింగ్ బ్లౌజ్ కూడా ఏ విధంగా పెట్టుకోవాలని చెప్తాను. ఇక్కడ చూడండి, మనం ఎటు సైడ్ అయినా కానీ మనకు డిజైన్ బట్టి ఎటు సైడ్ వచ్చే డిజైన్ అటు సైడ్ మనము క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోల్డింగ్ చేసినప్పుడు ఫోల్డింగ్ ఉన్న ఫోల్డింగ్ ఉన్న క్లాత్ బాగా టైట్గా ఉండాలన్నమాట, మనకు సాగిపో సాగుతూ ఉండకూడదు. అలా సాగుతుంది అనుకోండి ముడతలు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, నేను ఫోల్డింగ్ అనేది చేశాను, ఇట్లా పట్టుకొని లాగితే నాకు టైట్గా ఉంది ఇటు సైడ్, అందుకోసం వచ్చేసి ఇక్కడ సైడ్ నేను బ్యాక్ పార్ట్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ మనకు హ్యాండ్స్ కు సంకపీసులు ఏం పడకుండా మనకు బ్లౌజ్ పీస్ కూడా బాగా పెద్దగానే వస్తాయండి. మనకు లైనింగ్లకు ఒకవేళ తక్కువ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు లైనింగ్లు పడేస్తాం, కానీ బ్లౌజ్ పీసులకి అయితే అస్సలు క్లా సంక పీసులు అయితే పడవు. సో ఈ విధంగా ఇక్కడ ఓపెన్ చేసుకొని ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా ఇటు సైడ్ అయితే పెట్టేస్తున్నాను, ఇటు సైడ్ అన్నమాట పెట్టేశాను. మనకు సంక పీసులు అయితే అస్సలు పడవు, రెండు హ్యాండ్స్ ఇక్కడే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ లో ముడతలు రాకుండా ఉండాలంటే ఓపెన్ సైడ్ నెక్ ఉండేలాగా చూసేసుకొని ఇలా లైనింగ్ అనేది ఇట్లా పెట్టేసుకోవాలి. ఇక్కడ గ్యాప్ ఉన్న ప్లేస్ లో షేప్ బెల్ట్ అనేది పెట్టేసుకోవాలి.
ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు షేప్ బెల్ట్. మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా చూసుకొని కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. నేను ఇదే బ్లౌజ్ పీస్ తోటే గోట్ అనేది వేస్తున్నా అండి. ఆపోజిట్ కలర్ క్లాత్ తోటి అయితే వేయట్లేదు, వాళ్ళు చెప్పారనమాట సేమ్ కలర్ బ్లౌజ్ తోటే బ్లౌ బ్లౌజ్ పీస్ తోటే గోట్ అనేది వేయండి అక్క అనేసి. సో అందుకోసం వచ్చేసి నేను వాటితోటే వేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి front part, back part, shape belt, hands మొత్తం చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఎందుకంటే ఇది లైనింగ్ మొత్తం అతికి చేసిన తర్వాత మనము బ్లౌజ్ అనేది ఎగస్ట్ పీస్లోనే కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇదే విధంగానే మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా అంతే, చుట్టూరు ఒక అర్ధించి ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేస్తున్నాను నేను మొత్తం. ఇక్కడ షే బెల్ట్ కూడా మీకు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను షే బెల్ట్ అనేది. సో ఇక్కడ వచ్చేసి షే బెల్ట్ కూడా నేను ఇక్కడ ఎక్స్ట్రా పీస్ లో చుట్టూరు కొంచెం ఎక్కువ ఉండేలా క్లాత్ కటింగ్ అయితే చేశాను. ఇప్పుడు మొత్తం టోటల్ గా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూస్తా పదండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజెస్ అయితే ఇలా కుట్టాను. ఇది వచ్చేసి రెడ్ బ్లౌజు. సో చూడండి, ఇట్లా వచ్చేసి నేను సేమ్ కలర్ బ్లౌజ్ పీస్ తోటే గోట్ అయితే వేయటం వల్ల మీకు ఇట్లా కనిపిస్తూ ఉంటాయి. సో చూడండి, ఈ బ్లౌజు, ఈ బ్లౌజు, అలాగే మిషన్ దగ్గర ఉన్న బ్లౌజ్, ఈ బ్లౌజు, ఈ మూడు బ్లౌజులు ఒకటే అనమాట. ఒక్కరివి కూడాను. వీళ్ళు చేతులు వచ్చేసి బుగ్గ చేతిలో పెట్టమన్నారు. ఇంకా ఏం అసలు గోటు వేయద్దు అంటే చేతుల దగ్గర గోటు వేయద్దు, ఏం వేయద్దు అని చెప్పారు. అందుకోసం వచ్చేసి నేను ఇంకా same same with same colour cloth తోటే గోటు వేశాను, అలాగే బుగ్గలు పెట్టాను. హ్యాంగింగ్స్ కూడా ఇలా సింపుల్ సింపుల్ గా ఇలా కుట్టేసాను అనమాట. చాలా బాగున్నాయి కదండి. ఇట్లా హ్యాంగింగ్స్ పెడుతూ కూడా నేను నాలుగు గంటల్లో నాలుగు వందల యాభై రూపాయలు అయితే సంపాదించగలిగాను. సో చూసారు కదా, ఈ విధంగా కటింగ్ ఒకటేసారి చేశాను, అలాగే స్టిచ్చింగ్ ఒకటేసారి. అయితే మిషన్ అయితే దిగలేదండి. మూడు జాకెట్లు కుట్టేంత వరకు నేను మిషన్ అయితే అస్సలు దిగలేదు. మూడు జాకెట్లు కుట్టిన తర్వాత నేను మొత్తం ఉక్సులు అన్నిటిని కూడా ఒకటేసారి అయితే పెట్టేశాను అనమాట. మూడు బ్లౌజులు కుట్టిన తర్వాతనే కిందికి దిగి ఉక్సులు అయితే నేనే పెట్టేశాను. ఈరోజు ఉక్సులు పెట్టే ఆమె కూడా లేదు, పనికి వెళ్ళిందంట. సో అందుకోసం వచ్చేసి ఉక్సులు కూడా నేనే పెట్టేశాను. నాకు అందుకోసం కొంచెం నాకు కూడా లెక్క మిగిలిపోయింది లేండి, ఒక ముప్పై రూపాయలు అయితే మిగిలిపోయింది. లేదంటే మూడు బ్లౌజెస్ ఆమెకి ఇచ్చింటే ముప్పై రూపాయలు అయితే తగ్గిపోయేది. సో ఒక బ్లౌజ్కి వచ్చేసి నేను ముప్పై పది రూపాయలు అయితే ఇస్తానండి ఉక్సులు పెట్టినందుకు. సో ఈ విధంగా అంటే మనకు అవసరానికి పెట్టించేదే ఎక్కువ కదా, వాళ్ళు పెట్టేది చూసు పది రూపాయల కోసం చూసుకుంటే మనం టైం వేస్ట్ అనేది అవుతుంది. మా ఊళ్ళో అయితే చాలా మంది ఐదు రూపాయలు ఇస్తారు, కానీ నేను ఎప్పుడంటే ఎప్పుడు ఇస్తాను, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆమె నైట్ నైట్ టైంలో కూడా నాకు ఉక్సులు అనేవి పెట్టిస్తుంది కాబట్టి నేను ఆమెకు ఒక పది రూపాయలు అయితే ఎక్కువ, ఒక ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తున్నాను అందరికంటే. అందుకోసం నేను ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చేసి పది రూపాయలు అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఇంకా మిగిలినటువంటి శారీస్ మొత్తానికి చెరువులు కుట్టేస్తానండి. ఈ చెరువులు కుట్టినందుకు కూడా నాకు పది రూపాయలు అయితే ఇస్తారు. సో ఈ విధంగా మనం రోజుకు నాలుగు మూడు జాకెట్లు నాలుగు గంటలలో మూడు జాకెట్లు కుట్టేసుకోవచ్చు. అలాగంటే నాలుగు జాకెట్లు మూడు నాలుగు గంటల మూడు జాకెట్లు ఎలా కుట్టానంటే నేను గమ్ము తతికించాను అనమాట. మెయిన్ గా గమ్ము తతికించడం వల్ల ఇవి మెత్తగా ఉన్నాయి శారీస్ అయినా సరే నేను తొందరగా కుట్టేశాను. నేను గమ్ము తతికించటం వల్ల తొందరగా కుట్టేది అయిపోయింది. అలాగే మనకు జారిపోయే క్లాత్లు కదా, తొందరగా అతికించుకోవచ్చు అనమాట. గమ్ముతో ఈజీగా ఏ విధంగా అతికించుకోవచ్చు అనేది కూడా నేను నెక్స్ట్ ముందు ముందు వీడియోస్ లో అయితే చూపిస్తాను. ఇంతకు ముందుకు నేను అసలు ఎప్పుడు గమ్ము అతికించేదాన్ని కాదండి. చాలా మంది గమ్ము అతికిస్తుంటే తొందరగా అయిపోతుంది పని అంటుంటే, సో మనం ట్రై చేద్దామనేసి ట్రై చేశాను. ఫస్ట్ ఒకసారి ట్రై చేసినప్పుడు నాకు అంత బాగా రాలేదనమాట. ఇప్పుడు ఊరికే టైం వేస్ట్, గమ్ అంత కరసకపోతుంది అనేసి అప్పుడు వదిలేశాను. తర్వాత మళ్ళీ నేను ఆలోచన చేశాను, ఈ ఒకసారి అట్లాగా అతికించాను కదా, ఇంకొకసారి ఇట్లా అతికించి చూద్దాము, వస్తుందో రాదో ఇంకొకసారి ట్రై చేద్దామనేసి అట్లా ట్రై చేసింటే పర్ఫెక్ట్ గా అయితే కుదిరినాయండి. ఐరన్ కూడా అవసరం లేదు, ఇస్త్రీ చేయాల్సిన అవసరమే లేదనమాట.